రాష్ట్ర బంగారు భవిష్యత్తును కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా పోలిపల్లిలో నిర్వహించిన నవశకం బహిరంగ సభ జన సునామీని గుర్తు చేసిందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర నలుమూల నుంచి టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావడంతో సభా ప్రాంగణం అశేష జన వాహినితో కిక్కిరిసిపోయిందని చెప్పారు. సైకో జగన్ పతనానికి ఇది ఆరంభ సభ మాత్రమేనని, రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో దాసరి ఆంజనేయులు, చోడే వెంకటరత్నం, పెద్దిబోయిన శివప్రసాద్, వందనాల శ్రీనివాసరావు, మారం హనుమంతరావు, జాల బాలాజీ, రెడ్డి నాగరాజు, మోత్కూరి నాగేశ్వరరావు, పైడి వెంకట్రావు, బౌరోతు బాలాజీ, మల్లెపు రాము తదితరులు పాల్గొన్నారు.
విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి విభజించి ఏ విధమైన అన్యాయాలు చేశారు దళితుల పట్ల కానీ, మైనార్టీల పట్ల కానీ, బీసీల పట్ల కానీ, ఉద్యోగస్తుల పట్ల కానీ, ప్రతిదీ కూడా ఉదాహరణతో సహా వేదిక ద్వారా ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆయన ఏదైతే రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేసి మూడు వేల రెండు వందల పన్నెండు కిలోమీటర్లు నడిచారో అందరూ ప్రజానీకం దగ్గర నుంచి వచ్చిన సమస్యలన్నింటినీ కూడా అవగాహన చేసుకుని ఆ సభ ద్వారా వాళ్ళ సమస్యలకి పరిష్కారం ఏ విధంగా చూపిస్తాననేది కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇంతకింత రెండు సభలు మళ్ళీ ఏదైతే అమరావతిలో ఒకటి, అలాగే తిరుపతిలో ఒకటి. ఎందుకనంటే ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక ద్వారా ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తారని కూడా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే అమరావతి గురించి కూడా మరి వీళ్ళిద్దరూ కూడా ఒక వేదిక మీద మాట్లాడాలన్న ఉద్దేశంతో దానికి కూడా నిన్న నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ప్రజానీకం అంతా కూడా ఏదైతే ఈ పొత్తు ఆ రోజున చెప్పారో వీళ్ళ బహిరంగ సభ ఎందుకంటే ఒకే వేదిక ద్వారా ఈ రోజునే మా నిన్నే మాట్లాడటం జరిగింది. మరి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాల మధ్యన మరి దాన్ని గొప్పగా విజయవంతం చేసినందుకు మరి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఏలూరు ప్రజానీకం కూడా అందరూ కూడా మరి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా, అలాగే మేము పెట్టిన వెహికల్స్ లో కానీ అందరూ కూడా అక్కడికి వచ్చి, ఎందుకంటే మేమేమి అక్కడ అకామిడేషన్ పురమాయించలా, అలాగే భోజన సదుపాయాలు కూడా అంతమందికి కల్పించడం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరి ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ బహిరంగ సభని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. తప్పనిసరిగా ఇంకొకటి, రేపు ఏదైతే మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి లోగడ మా పార్టీ జిల్లా పార్టీ ఆఫీస్ లో మీటింగ్ జరిగింది, జనసేన తెలుగుదేశం పార్టీది. రేపు రామారావు ఇరవై ఎనిమిదో తారీఖున మరి అలాగే మేము మళ్ళీ ఆ ఆఫీస్కి వెళ్ళి ఇద్దరం కూడా మళ్ళీ మా నాయకులు కానీ వాళ్ళు కానీ ఇంకోసారి కూర్చోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే ఉమ్మడి కార్యాచరణ కొన్ని అంశాల మీద చేయాల్సిన పరిస్థితులు ఎలక్షన్ వచ్చేదాకా ఈ చెయ్యమనేది కొన్ని కార్యాచరణలు ఇచ్చారు. దాని మీద మళ్ళీ ఏదైతే ఇది వరకు రోడ్ల మీద కానీ అలాగే ఇది కానీ చేయడం జరిగింది. రేపు మరి బహిరంగ సభ పవన్ కళ్యాణ్ గారి దీని చంద్రబాబు నాయుడు గారి జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళేటప్పుడు ఏర్పాట్ల మీద కానీ, రేపు భవిష్యత్తులో ఏదైనా జరిగే కార్యక్రమాల మీద కానీ ఏ విధంగా మనం ఎదరికెళ్ళాలనే దాని మీద కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున జనసేన ఆఫీస్ లో మీటింగ్ చేసుకోవడం జరుగుద్ది. దానికి అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా కలిసి ఇంకొక నిర్ణయం, ఎందుకనంటే ఆ సభా వేదిక ద్వారా ఇప్పుడు పెద్ద నాయకులు ఎలాగ ఇచ్చారో అలాగే లోకల్లా కూడా మేమందరం కూడా కలిసిమెలిసి రేపు ఈ వైసీపీ ప్రభుత్వానికి గద్దెనివ్వడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుని ఉమ్మడిగా మేము ఎదరికెళ్తామని చెప్పడానికి ఆ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తక్కువగానే మాట్లాడారు ఆయన, ఎందుకనంటే ఇది లోకేష్ రోజు ఇది, ఎందుకంటే లోకేష్ యువగళం యాత్ర చేసి యువగళాన్ని పూరించిన సందర్భంగా నేను రాకూడదని అనుకున్నాను. కానీ కాదు, లోకేష్ గారు ఫోన్ చేసి కాదండి మీరు తప్పనిసరిగా మీరు రావాలి, ఇది మీకోసం కూడా మేము పెట్టిన ఏదో ఒక వేదిక ద్వారా ఇవ్వాలి అనే దానికి ఆయన సమ్మతి తెలిపి మళ్ళీ రావడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రైతులకి ఏ విధంగా జరిగింది, అలాగే ఉద్దానం కిడ్నీ సమస్యలు ఏ విధంగా జరిగితే ఈ ప్రభుత్వం పట్టుకోలేదు, అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పరామర్శకెళ్తే ఆ ఇల్లు ఎలా కొట్టేశారనే సమస్యల మీద, అలాగే ఏ అయితే అక్రమ కేసులు ఏ విధంగా పెడుతున్నారనే దాని మీద కూడా అన్ని కూడా వివరణ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే మరి లోకేష్ గారు ప్రధాన అంశాలు ఏమెత్తారంటే దళితులు ఇరవై ఏడు రద్దు చేసిన దాని మీద కానీ, అలాగే మైనార్టీలు ఎవరైతే కడపలో ఆ అమ్మాయిని ఒక అమ్మాయిని చదువుకున్న అమ్మాయిని మా ఇది చేస్తే అమ్మాయి ఆత్మహత్య చేసుకునే విధానం కానీ, అలాగే అబ్దుల్ సలాంని ఏ విధంగా ఈ చిత్రహింసలు చేసి అతను ఆత్మహత్య ప్రాబ్లం కానీ, అలాగే డాక్టర్ సుధాకర్ గారు ఏ విధంగా అయితే ఆయన సూసైడ్ చేసుకోవటానికి ఇదైనా కానీ, ఈ కారణాలన్నీ ఒక్కొక్కటి, అలాగే ఏదైతే రాళ్ళు విసి వీళ్ళ మీద కేసులు పెడతాం జరిగింది అనేది కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కేసుల మీద కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దాని మీద మాట్లాడకూడదు కాబట్టి ఆ కేసుల గురించి ఆయన మాట్లాడలేదు. ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అక్రమ నిర్బంధం చేశారో దాని మీద కూడా వివరించడం జరిగింది. అలాగే ప్రజానీకం కూడా ఏ విధంగా ఈ వైసీపీ ప్రభుత్వానికి పారదోలుతున్నారనే ఉద్దేశంతో, అలాగే అమరావతి ఏ విధంగా డిస్ట్రాయ్ చేశాడనే ఉద్దేశంతో, అలాగే ఇప్పుడు మూడు రాజధానులన్నీ ఏ డ్రామాలు ఆడుతున్నాడనే విషయం అన్ని కూడా ప్రజలకి కూలంకషంగా చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా, ఎందుకంటే మైనార్టీలు మాట్లాడారు, దళితులు మాట్లాడారు, అందరితో కూడా ఒక్కొక్కరు నుంచి ఒక్కొక్కరు రిప్రజెంటేషన్, బీసీల నుంచి ఒకళ్ళు, అలాగే అందరితో కూడా రాయ మాట్లాడిచ్చారు. వాళ్ళకి ఏ విధమైన అన్యాయం జరిగింది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా కులాలను విభజిస్తుంది అనేది కూడా అందరూ కూడా కూలంకషంగా మాట్లాడటం జరిగింది. రమారమి ఆరున్నర గంటల పాటు జరిగింది. ఆరున్నర గంటల్లో కూడా ప్రజలెవరూ కూడా ఒక్కరు కూడా లెగిసి వెళ్ళలేదు. అందరూ కూడా కూలంకషంగా ఏం జరుగుతుంది అనేది కూడా విన్నారు. ఏంటి ఈ సాక్షి పేపర్లు రాస్తుంటే ఏదో అనేది, అసలు అంత బహిరంగ సభ ఏ రోజున కూడా ఇవాళ ఏదైతే వైసీపీ ప్రభుత్వం కాదు, వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత కూడా అటువంటి బహిరంగ సభ జరగలేదని నేను చెప్పగలుగుతాను.